హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూసారా ఇక్కడ సైడ్ జాయిన్ చేసిన తర్వాత మన నడుము దగ్గర హెచ్చు తగులు రాకుండా అదేవిధంగా ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చేలాగా సైడ్ జాయింట్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేలాగా ఎలాగా స్టిచ్చింగ్ చేయాలో నాకున్న ఎక్స్పీరియన్స్ అదేవిధంగా నాకున్న టాలెంట్ మొత్తం నేను ఈ వీడియోలో టిప్స్ రూపంలో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కటింగ్ అనేది నేను ఆల్రెడీ ముందు వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ ఏమో లీఫ్ మోడల్ అనమాట. వాళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు కాబట్టి మన చెస్ట్ లూజ్ తోటి షోల్డర్ని మార్కింగ్ అవన్నీ కూడా మీకు చూపించాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా princess cut, front open without shape belt. So ఇప్పుడైతే మనకి స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ని జాయిన్ చేసేద్దాము. లైనింగ్ని జాయిన్ చేసేటప్పుడు మనకి తెలిసిందే కదా, మనకి ఉల్టా సీదా చెక్ చేసుకుని మనం తిప్పేసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ బోర్డర్ వచ్చిందనమాట, తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. దేని మీద? లైనింగ్ మీద వేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ మీద టాప్ స్టిచ్ వేయకూడదు. సో ఈ స్టిచ్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసేయండి ఇక్కడ. ఓకేనా? ఇంకొక స్టిచ్ అనేది ఇక్కడ వేసేసేయండి. సన్నగా వేసుకోవాలి కార్నర్కి. ఇప్పుడు లైనింగ్ మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేద్దాం. ఈ టిప్స్ ఫాలో అవటం వల్లే నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా బిజీగా ఉన్నానండి. నేను బయట ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టి అయితే నేను ట్రైనింగ్ అయితే తీసుకోలేదు. ప్రతిది కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నది. అలా అని చెప్పేసి అన్ని తెలుగు ఛానల్స్ కాదండి, తెలుగు, తమిళ్, హిందీ, అన్ని ఇంగ్లీష్ కూడా మొత్తం ఎన్ని లాంగ్వేజ్లు అయితే ఉన్నాయో, అంటే వాళ్ళ భాషలు మనకి అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏం చెప్తున్నారో మనకి కంటితో చూస్తాం కదా, కాబట్టి నేను అలాగ అర్థం చేసుకున్నాను అనమాట. నేను piping ఇంత బాగా రావడానికి వచ్చేసి నాకైతే తమిళ్ ఛానల్ అండి. ఆ రోజులో నేను ఛానల్స్ నేమ్స్ అంతగా గుర్తుపెట్టుకోలేదు, కానీ వాళ్ళ టిప్స్ అయితే చాలా బాగా ఫాలో అయ్యేదాన్ని. ఇక్కడ దాకా వచ్చానంటే నిజంగా యూట్యూబే కారణం అని చెప్పాలి. అందుకని నా ఛానల్ మీరు విజిట్ చేశారంటే ఒక వంద ఛానల్ విజిట్ చేసినట్టే, అన్ని టిప్స్ అనేవి దీంట్లోనే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు అయిపోయింది కదా, తర్వాత మళ్ళీ ఇలాగ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేద్దాం. చాలా మందికి డౌట్ రావచ్చు, యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకుంటే సక్సెస్ అవుతామా అని. మన ఛానల్లో ఉన్న పాత కస్టమర్లు అంటే పాత సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఒక్కసారి కమెంట్ పెట్టి చూడండి అసలు సక్సెస్ అవుతామా లేదా అని. వాళ్ళే చెప్తారు ఖచ్చితంగా అవుతారండి. ఎందుకంటే నేను సిక్స్ మంత్స్ బ్యాక్ ఎవరైతే నన్ను ఫాలో అయ్యారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవ్వరు చూడట్లేదు వీడియోస్ని, ఎందుకంటే ఆల్రెడీ సక్సెస్ అయిపోయి వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. ఇప్పటికీ చెప్తా ఉంటారు అప్పుడప్పుడు, మీ వల్లే నేను మంచి టిప్స్ అనేది ఫాలో అయ్యానక్క, కస్టమర్స్ కూడా పెరిగారని. నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, అదనమాట. మీరు కూడా అవ్వాలనే నా ఉద్దేశం. సో ఫస్ట్ అయితే ఇలాగా మొత్తం కూడా లైనింగ్ని నీట్గా ఇలాగా జాయిన్ చేసుకోవాలి. అయితే నేను ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంచుకుంటున్నాను సైడ్కి, ఎందుకంటే మనకి ఖర్చుల్లోకి కొంచెం తక్కువ వచ్చింది. సో ఆ పావించ్ అనేది నేను లైనింగ్ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట, అందుకుని.
సో ఇది అయిపోయిందండి. ఇక నీట్గా కట్ చేసేసుకోండి. సో మనకి ఇప్పుడైతే హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయినాయి. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అని చెప్పాను కదా, పన్నెండు ఇంచులు కటింగ్లో. సో ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి హ్యాండ్స్. ఇప్పుడైతే మనకి బాడీ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా నీట్గా రెడీ అయిపోయిన తర్వాత బాడీ పార్ట్. సో నాకు ఇది వచ్చేసి piping వేయమన్నారండి. ముందైతే నేను జాయిన్ చేసేస్తాను అంతా కూడా. ఇలా మార్కింగ్ నా వైపు వచ్చేటట్టు పెట్టుకున్నాను. వీళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు, ముందే కట్ చేసేయకూడదు, కుట్టిన తర్వాత కట్ చేయాలి. సో ఇప్పుడైతే ఇలాగా చిన్న కుట్టు మీద మొత్తం కూడా, చిన్న కుట్టు అక్కర్లేదు, పెద్ద కుట్టు మీద అయితే సరిపోతుంది. పెద్ద కుట్టు మీద మొత్తం కూడా ఇలాగ ఎక్కడా సాగదీయకుండా మీకు పిన్స్ పెట్టేసుకోండి. ఎక్కడికక్కడ పిన్స్ పెట్టుకున్నారనుకోండి కదలదనమాట. సో తర్వాత ఇలా తిప్పేసుకుని ఇక్కడ నేను పిన్ని పెట్టేస్తున్నాను మిడిల్లో. ఇక్కడ ఒక స్టిచ్, తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ప్రతి చోట పిన్స్ పెట్టేసుకోండి. నాకంటే ఎక్స్పీరియన్స్ కాబట్టి ఎలాగైనా నేను కుట్టేయగలను, కానీ మీరు మాత్రం పిన్స్ పెట్టుకోవాలి ఇలా అసలు జరగకుండా ఉండటానికి. ఓకేనా? ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కార్నర్కి వేసేయండి స్టిచ్. ఇలాగా షేప్ రావాలన్నమాట. మొత్తం కూడా అద్దినట్టు పెట్టుకోండి, సాగ సాగదీస్తున్నట్టు బలవంతంగా క్లాత్ని లాగినట్టు కాకుండా అలా అద్దినట్టు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇటు తిప్పేసుకుని తర్వాత ఇంకొక ఇలా స్టిచ్ వేసేయండి, అంతే. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గరికి మొత్తం కూడా మీరు పెద్ద కుట్టు మీద జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. ఇది నీట్గా స్టిచ్ వేసుకున్నారనుకోండి మనకి ముడతలు అనేవి రావన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా సదిరేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఇలా నెక్ దగ్గర మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఇలా కట్ చేసేసుకుని మనకి ఇక్కడ ఉంటుంది కదా థ్రెడ్ పెట్టుకుంటాం అక్కడ మాట, కట్ చేసుకుని ఈ షేప్ కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఏమి ఇవ్వాలి, piping మనం వేయాలన్నమాట. చూపిస్తాను piping కూడా, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో అయిపోయింది కదా, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా జాయిన్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని నేనైతే చెప్పాను కదా ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు నేను ఫస్ట్ కటింగ్లో కట్ చేయనండి, కుట్టిన తర్వాత కట్ చేస్తాను. అప్పుడే మీకు ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ అనేది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలాగ నీట్గా సర్దుకుంటూ వెళ్ళాలండి. నేను హ్యాండ్ చూడండి, నేను హ్యాండ్తో ఎలాగైతే అద్దుతున్నానో అలాగ అద్దుకోవాలన్నమాట. ఇలా సాగకుండా చూసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం హెచ్చు తగులు వచ్చింది, చిన్న అలా కట్టించి అక్కడున్న థ్రెడ్ని లాగితే సరిపోతుంది. కొన్ని కొన్నిసార్లు వస్తుంది అనమాట, అవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. ఏం కాదులని వెళ్ళిపోయామనుకోండి ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అక్కడ. అది ఇప్పుడు చూడండి ఇలా నీట్గా సదిరేసుకుని అప్పుడు మళ్ళీ కుట్టుకుంటూ వెళ్తాను. అలా చేయటం వల్ల మనకి ఏంటంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇలా. సో ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. రెండో సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా చూసుకోవాలి. అయితే మీరు ఉల్టా సీత పడకుండా చూసుకోండి. నేనైతే నేను మార్కింగ్ వేసుకున్నాను మార్కర్ తోటి. ఆ మార్కర్ ఉన్నది పైకి కనిపించేలా పెట్టుకుని స్టిచ్ వేస్తున్నాను. మీరు కూడా అలాగే వేసేసుకోండి స్టిచ్ అనేది. ఇక్కడ కూడా అంతేలాగా. ఇంకా అరిచే చూసారా నేను ఎలాగా పెడుతున్నానో అలా పెట్టుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ అనే కాదు, మీరు జారిపోయే క్లాత్ అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయింది కదా, మొత్తం అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్, ఇప్పుడు మేము ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. నేను చెప్పాను కదా కటింగ్లో మూడున్నర మూడు అనేది చిన్న సైజు బ్లౌజ్కి మూడు పెట్టుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, నాకు దానికి ఖర్చు కావాలి కదా కుడతానికి, అందుకని ఒక పావు ఇంచు తీసుకున్నాను. అదేవిధంగా పైన కింద కూడా మీరు మూడు పెట్టుకోవాలి, ఖర్చుతో కలిపి మూడు పావు. హైట్ వచ్చేసి పావు తక్కువ ఐదు తీసుకున్నాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్కి ఇచ్చి మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తీసాను. నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పానండి క్లియర్గా, అందుకని నేను మరీ ఎక్కువ డీప్గా చెప్పట్లేదు. సో ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తాను చూడండి. ఇలా పెట్టేసి ఎక్కడికక్కడ నీట్గా పెట్టేసుకుని కట్ చేస్తాను. ఇలాగా ఎలాగైతే మార్కింగ్ చేసానో అలాగా. ఇలా కట్ చేయటం వల్ల స్పెషల్గా పీసెస్ అనేవి అటు ఇటు వెళ్ళిపోకుండా, మళ్ళీ దాన్ని జాయిన్ చేసుకోకుండా పెద్ద తలనొప్పి ఉండనే ఉండదు. చాలా ఈజీగా అయిపోతుంది నేను చెప్పిన టిప్స్ కానీ మీరు ఫాలో అయ్యారంటే. ఇప్పుడు కట్ చేసిన చోట విడిపోకుండా ఉండడానికి ఇలా జాయిన్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇది మొత్తం కూడా అయిపోయింది కదా. తర్వాత ఈ సైడ్ కూడా అంతే. సో ఇటు సైడ్ కూడా ఇలాగా ఇలా మొత్తం కూడా. సో ఇప్పుడు మనం ఎలాగైతే కట్ చేసామో అలాగా జాయిన్ చేసుకోవాలి. చూడండి, చిన్న కుట్టు పెట్టుకోండి, సాగదీయకండి. సాగదీశారంటే మళ్ళీ కింద హెచ్చు తగులు వస్తుంది. ఇలాగా నేను ఇవన్నీ టిప్స్ ఫాలో అవడం వల్లే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, కస్టమర్స్ కూడా పెరుగుతారనమాట. సో నేను చెప్పినట్టు మీరు చేశారంటే మీకు కస్టమర్స్ అనేది పెరుగుతారు. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది కదా, చూసారా ఇలా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు రెండోది రెండోది కూడా చూడండి ఎటైతే వస్తుందో చూసుకుని ఇలాగా జాయిన్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా. ఇప్పుడు దీనికి ఉక్సు పట్టి, కాజా పట్టి, అదేవిధంగా piping అవన్నీ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు మనం దీనికి piping వేసేద్దాం. piping కోసం నేను చెప్తాను కదా, ప్రతిసారి క్రాస్కున్న క్లాత్ని కట్ చేసుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని అదంతా అంటే ఫోల్డింగ్ చేసిన తర్వాత క్లాత్ వన్ ఇంచ్ ఉండాలన్నమాట. వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా ఇలాగా కట్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఇలాంటి పీస్ అనేది రెడీ అవుతుంది. చూడండి నేను ఎలాగ స్టిచ్ చేస్తున్నాను చూడండి. కావాలంటే నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను మీకు. ఏ షేప్ అయినా సరే ఇలాగే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యారంటే ఇలాగా ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇక్కడ ముడత రాకుండా చూసుకోండి. ఇలాగా చూడండి, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే చేస్తున్నానో సేమ్ అబ్జర్వేషన్ చూడ అబ్జర్వేషన్ చేయండి మీరు ఇలాగా. ఇప్పుడు ఎగసున్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయండి. సో రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి, చాలా బాగా షేప్ అనేది వస్తుంది. ఈ తమలపాకు షేప్ చోట కూడా మీరు బాగా ఇవ్వాలన్నమాట. సో అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు థ్రెడ్ పెట్టేద్దాం. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అండి. ఇలాగ ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ మన piping ఎలాగైతే స్టిచ్ వేస్తామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో అలాగా చూడండి ఇలాగా.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దగ్గర నుంచి చూపిస్తాను మీకు, ఓకేనా? చూడండి ఇప్పుడు దగ్గర నుంచి వస్తుంది చూడండి. ఇలా థ్రెడ్ని అలా తిప్పుకోవాలన్నమాట. అదంతా కూడా మీరు జాగ్రత్తగా కుడితే వస్తుంది. కొద్దిగా ప్రాక్టీస్ కూడా చేయాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇవన్నీ చేస్తేనే కదా మనకి కస్టమర్స్ అనేది పెరుగుతారు, డిమాండ్ కూడా పెరుగుతుంది. దేనికి భయపడకూడదు. ఎందుకు భయం? అన్నీ ఉన్నాయి మన ఛానల్లో. అవన్నీ చూసుకుని మెల్లగా ప్రాక్టీస్ చేసుకుంటూ హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మంచిగా మనీ సంపాదించుకోవచ్చు. జాబ్ చేసే వాళ్ళు కూడా కుళ్ళిపోతారు మనం చూసి, మన ఇన్కమ్ చూసి తెలుసా. అనవసరంగా బయటికి వెళ్ళి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పని చేసుకుంటున్నాము, సొంతంగా మనమే పని చేసుకుంటే ఎంత బాగుంటుందని మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారనమాట. అలా ఉంటుంది ప్రజెంట్ సిచ్యువేషన్. నాకు అలాగే ఉందండి. నా పనే బాగుంది అని మా ఫ్రెండ్స్ అనుకుంటున్నారు అనమాట. అలా ఉండాలి మనం ఏం పని చేసినా కూడా, ఓకేనా? మీరు ఏం భయపడకండి టైలరింగ్ అంటే, దీనికన్నా సింపుల్ ఏది ఉండదు. సో ఇలా ఫోల్డింగ్ చేసి చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను చూసారా. ఇక్కడ లోపల థ్రెడ్ లోపలికి వెళ్ళకుండా, క్లాత్ లోపలికి వెళ్ళకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇంక చూడండి చాలా సింపుల్గా అయిపోతుంది, ఏం భయపడాల్సిన అవసరమే ఉండదు. మహా అంటే ఒక్క బ్లౌజు సరిగ్గా రాకపోవచ్చు, రెండో బ్లౌజు రాకపోవచ్చు. ఇదేమన్నా మనకి రాని విద్యనా? మనము కనిపెట్టిందే కదా, అంతే అయిపోయింది. ఇంకో సైడ్ మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోండి, లేదంటే థ్రెడ్ ఇలాగ మళ్ళీ స్టిచ్ వేసేయచ్చు. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను చూడండి, ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నా, వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. ఇలాగా ఇక్కడ కూడా నీట్గా పెట్టేసుకోండి, ఇది కూడా అంతే ఇలాగా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఇలా ఉంటుందండి చూడండి. లీవ్ షేప్ కానీ చూసారా ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో, ఇలా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా piping వేసేసుకుందాం. ఇది రౌండే కాబట్టి మరీ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు, దేనికి అవసరం లేదు, కష్టపడక్కర్లేదు. మన దగ్గర కొంచెం గ్రిప్ వస్తే సరిపోతుంది. సో ఇలాగా తర్వాత వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చేసి థ్రెడ్, మన థ్రెడ్ ఉంది కదా పన్నెండవ నెంబర్ థ్రెడ్, ఇది తీసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకుంటామే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కట్ చేసేయండి.
కొంచెం తక్కువ క్లాత్నే ఉంచుకోండి ఖర్చు కింద, లేకపోతే లావుగా వస్తుంది అక్కడ. తర్వాత వచ్చేసి దీనిపైన ఇంకొక స్టిచ్, పక్కన ఇంకో స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి హెమ్మింగ్తో పని లేకుండా. రెండో సైడ్ కూడా సేమ్ అంతే, ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇదంతా కూడా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
పిల్లని అడగడం చాలా too much. See, I already have a boyfriend.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయటమే.
నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. చూడండి front back super finishing, three hundred కళ్ళు మూసుకుని ఇచ్చేస్తారు అడగగానే. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత షోల్డర్ వైపుకి స్లోప్ ఇవ్వండి, నెక్ వైపు కాదు, ఇది బోట్ నెక్ కదా, షోల్డర్ వైపుకి స్లోప్ ఇవ్వాలన్నమాట. చాలామంది కటింగ్లోనే కట్ చేస్తారు కానీ నేను స్టిచ్చింగ్లో చేసే పని ఇదే అనమాట. నాకు ఇక్కడ ఈజీగా ఉంటుంది. సో మీరు ఎటైతే ఈజీగా ఉంటుందో అటే ఫాలో అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇలాగా స్టిచ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొకటి టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ కొంచెం కట్ చేసేయండి. మనకి క్రాస్కి ఇచ్చినప్పుడు మనకి ఏంటంటే క్లాత్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే,
నా ఆస్తి పంచిచ్చే.
ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా కట్ కట్ చేసేయండి. ఏమైనా పోగులు ఉంటే ఇక్కడ నీట్గా రావాలి. సో ఇక్కడ కూడా నీట్గా రావాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. అయితే నేను కింద పట్టి అతకలేదు, ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, నడుం పట్టి అనేది అతకలేదనమాట. ఎందుకంటే సైడ్ జాయింట్లు కరెక్ట్గా రావడానికి నేను ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవుతాను. సో ఇలాగా మీరైతే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి వచ్చేటట్టు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత రెండోది రెండోది కూడా అంతే, ఇలాగ ఫో ఇలాగ ఇచ్చేసి రఫ్ ఇచ్చేసి ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా
Hi, I'm Varalakshmi. నీ పేరు?
ఇంకొక స్టిచ్ వేసేయండి.
Happy pride.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మీరే ఆపరేషన్కి హెడ్డా? మీ పేరు?
చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత మీరు సైజ్ జాయిన్ చేసేద్దాము. అయితే నేను మళ్ళీ చెప్తున్నాను, కింద నేను పట్టి అతకలేదండి, నడుము పట్టి అనేది నేను ఎందుకు అతకలే చెప్తాను. ఫస్ట్ అయితే ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ వేసేయండి. నేను కటింగ్లో చెప్పాను కదా ఫైవ్ ఇంచెస్ అని. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎంత వచ్చింది, ఒక గీత తక్కువ ఎనిమిది ఇంచులు కదా. మన ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఒక గీత తక్కువ ఎనిమిది అయినా ఎనిమిది అయినా పర్లే, ఏదైనా పర్లేదు. సో నేనైతే ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్ళిపోతున్నాను. నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకున్నాను నడుము లూజుకి. ఇక్కడ ఇలాగా పట్టేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ చూడండి ఇక్కడ వచ్చింది ఎనిమిది ఇంచులు. చూసుకోవాలి, అడుగు భాగంలో కూడా ముడతలు పడిపోతాయి అన్నమాట తెలియకుండానే. ఇలాగా చూడండి, ఇక్కడైతే నేను కరెక్ట్గా ఇది ఇచ్చేస్తున్నాను. కొంచెం హెచ్చు తగులు వస్తుంది కింద, ఖచ్చితంగా వస్తుంది. వచ్చినప్పుడు కట్ చేసుకోవాలి. వస్తుందంటే రాకపోవచ్చు కూడా, కానీ రాకుండా ఉండటానికి ఈ టిప్ అనమాట. ఓకేనా. తర్వాత వచ్చేసి రెండోది ఇలాగా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇప్పుడు చూడండి మ్యాచ్ అవుతుందో లేదో చూడండి. ఇది ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఒక చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో. అలాగే అయిపోతుందండి, ఎందుకంటే మనం కటింగ్ పర్ఫెక్ట్గా ఉండి స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇలాగా ఇక్కడ కొంచెం ఒక రెండు గీతలు ఎక్కువ వచ్చింది మరి నాకు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ నీట్గా కట్ చేస్తాను అనమాట. కట్ చేసేసి పట్టి అతికేస్తాను. అది నా దగ్గరున్న చిన్న ట్రిక్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ చూడండి కొంచెం అక్కడ హెచ్చు తగులు వచ్చింది కదా, ఇక్కడ మనకి సైజ్ జాయిన్ చేసే దగ్గర కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలాంటి టిప్స్ ఫాలో అవటం వల్లే నాకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక రెండించుల వరకు ఓపెన్ చేసేసుకుని పట్టి అతికేసుకోవాలి. కింద దాకా వచ్చేసాం కదా, మళ్ళీ మూడు స్టిచ్లు వేయకూడదు. ఫస్ట్ అయితే పట్టి అతుకున్న తర్వాత మూడో మూడు స్టిచ్లు వేసుకోవాలి. ఒక్కొక్క స్టిచ్ వేసేసుకుని ఇప్పుడైతే మీరు పట్టి అతికేసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది కుట్టు అనేది, పైగా హెచ్చు తగులు రాదు, కింద నడుము దగ్గర హెచ్చు తగులు రాదనమాట. అర్థమైంది కదా. తర్వాత వచ్చేసి ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగ టాప్ స్టిచ్ ఇలాగా. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. తర్వాత వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇటువైపు కూడా అంతే, నాలుగు ఫ్రంట్ బ్యాక్ కూడా మీరు ఏం చేయాలంటే పట్టీలు అతికేసుకోవాలన్నమాట. నేనైతే కూర ఉన్న పట్టీని అతుకుతున్నాను ఒకటి పావు ఇంచుతోటి. ఇలాగ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి సరిపోతుంది. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక్కడ కూడా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మీరు ఇక్కడ కూడా పట్టి అతికేసుకుని సైడ్ జాయింట్లు కూడా చేసేసుకోవాలి. ఓకేనా? ఇంకో రెండో సైడ్ కూడా అంతే పట్టి అతికేసుకుంటున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెడుతున్నాను. ప్రతిదీ కూడా మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా మీరు చూస్తేనే మీకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది, లేకపోతే రాదు.
నేను రాసిస్తాను. వీడి వల్ల చెప్పు దెబ్బలు తినడం ఖాయం.
ఇలాగా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి.
ఒకవేళ అలా మనం దొరికిపోయామనుకో, ఈ ఊరు చెప్పేది నమ్ముతుందా, మనం చెప్పేది నమ్ముతుందా?
ఇలాగా
మనం చెప్పేదే నమ్ముతుంది.
అయిపోయింది కదా, మనకి అన్ని చోట్ల అయిపోయింది. ఇప్పుడు ఇది కలిపేసుకోవాలి అంతే. రెండు ఇంచెస్ వరకు నేను ఓపెన్ చేయమని చెప్పాను కదా, ఇక్కడ నడుము దగ్గర మార్కింగ్ వేసాను కదా, నడుము లూజు. ఇప్పుడు చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే అంతే. ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందంటే ఈక్వల్గా, ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు రావు. రఫ్ ఇచ్చేసి ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మూడు స్టిచ్లు వేసేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ కాబట్టి నేను ఒకటే వేసాను, ఇప్పుడైతే నేను మూడు వేసేస్తున్నాను. ఈ టిప్స్ ఫాలో అయితే మాత్రం మీరు చాలా ఫాస్ట్గా గ్రోత్ వచ్చేస్తుంది మీకు టైలరింగ్లో. టైలరింగ్లో ఫాస్ట్గా గ్రోత్ రావాలంటే మాత్రం నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఎందుకంటే నేను లైవ్ ఎగ్జాంపుల్, నేను మీలాగే టైలరింగ్ నేర్చుకున్నాను యూట్యూబ్లో. సో ఇప్పుడు ఇంత బాగా సక్సెస్ అయ్యానంటే ఈ టిప్స్ వల్లే. చూసారా కింద కూడా ఎంత వచ్చేసిందో. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టేసుకోండి. ఫైనల్గా లుక్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో, నీట్గా అద్దినట్టు వచ్చేస్తుందండి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేయండి.